ఇకపోతే నెక్స్ట్ మనందరి దగ్గర వాడు, మాకు ఆత్మీయుడు, ఈ ప్రాంతం వాడు అయినటువంటి నిర్మాది బాపు. ఆయన దగ్గర ప్రాంతం బాసర దగ్గర ఒక గురువు దగ్గర ఉండి చాలా సంవత్సరాలు సేవ చేసి, మరి ఎలా తెలిసిందో మా గురించి తెలియదు కానీ మా దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు ఈ ఆశ్రమంలో ఒక ప్రముఖమైన పాత్ర వహిస్తున్నాడు. సో ఆయన్ని పరిచయం చేయడం నా కర్తవ్యంగా అనుకుని మీ అందరికీ పరిచయం చేస్తాం.
జయ గురుభ్యో నమః. ఈ సభకు నమస్కారం. మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా గురుగారు ఈ ప్రాంతంకు వస్తాము అనగానే నేను మీ అందరికీ ఫోన్లు చేయడం జరిగింది. మీరందరూ వచ్చిందంటే ఎంతో సంతోషమైన విషయం.
సంతోషం.
అయితే నేను ఇక్కడే ఈ గురువుగారు కాకుండా నాకు పాత కూడా ఒక గురువుగారు ఉండ్రి, బాసర్లో ఆ గురువుగారు ఉంటుండ్రి. నాకు అతనితో ఒక 30 సంవత్సరాల అనుబంధం. తర్వాత అతను యాక్సిడెంట్లో
యాక్సిడెంట్లో ఆ గురువు గారు సమాధి చెందారు యాక్సిడెంట్ వల్ల.
అయితే ఆయనతో నాకు చాలా అనుబంధం ఉండే. ఆ తర్వాత నేను ఆయన వెళ్ళిపోయినాక కూడా నేను అనుకున్నాను, మరి నేను ఎటు కాకుండా అయిపోయినా కదా, నా ఇటు కాదు నా అటు కాదు, ఇది ఏంటి ఏంటి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్న రోజులల్లో నేను అచల టీవీ అని ఇట్లా చూస్తూ ఉంటాము. ఎప్పుడు అన్ని టీవీలు చూస్తా, భక్తి టీవీలు అంటే. అందులో ఈ అచల టీవీ కనిపించింది. అక్కడి నుంచి నేను ఈ గురువుగారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళిన ముఖ్య విషయము కూడా నేను ఇక్కడ శిష్యరికం అవుతా అని వెళ్ళలేదు. నేను మా మిత్రుడు ఇతనికి దీక్ష ఇప్పిస్తాను నేను తోలుకపోయాను
Thank you.
అక్కడికి. అయితే అతనికి దీక్ష ఇప్పిస్తాను నేను అతన్ని అక్కడికి తీసుకపోతే మా గురువుగారు ఏం చెప్పిండ్రంటే, చాలా చిత్రమైన విషయం ఇది. దీక్ష అతను తీసుకున్నాడు కాదు, మొదలు నీకు దీక్ష ఇస్తా, ఆ తర్వాత అతని సంగతి చూద్దాంలే అనమాట. ఎట్లా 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 అని ఆలోచించద్దు, అదేం లేదు, మీ గురుగారే నా దగ్గరికి పంపించిండు, దాని గురించి మీరేం ఆలోచించకుండి, నువ్వు దీక్ష తీసుకున్నాలని చెప్పిండ్రు. నేను ఈ ఆశ్రమంకు పోయి 3.5 సంవత్సరాలే అంతే. అంత లోపలనే నేను వీళ్ళతోని ఎంతో 10 సంవత్సరాల అనుబంధం ఉన్నట్టు కూడా నన్ను మాట్లాడుతున్నారు. అంతే అంతే, అంతకంటే ఎక్కువ లేదు నాకు సంబంధం వీళ్ళతో అంత. దీంట్లో సాధన అనే మార్గం చాలా బాగుంది. సాధన చేస్తే ఏది జరగది అనే మాట లేదు. సాధన చేయడానికి ఎవరు ముందుకు వస్తారో వాళ్ళు దీంట్లో చాలా లాభం పొందుతారు. కొంచెం కష్టము బాధ అనుకునడమే కానీ దీంట్లో బాధ లేదు. సాధన చెయ్యాల బస్ అంతే. మా గురువుగారు కూడా చెప్పేది అంతే, ఇల్లు ఇడిసబెట్టుండ్రి, మీకు ఇంతవరకు కూడా చెప్పిండ్రు, ఇల్లు ఇడిసబెట్టుండ్రి, సాధన చెయ్యుండ్రి, సాధన చేస్తే మీరు ముక్తి పొందుతారు, మరుజన్మ అనేది మీకు ఉండదు అనే వాళ్ళు ఇదే దాని మీద మన అందరికీ చెప్తున్నారు. కాకుండా దీన్ని మీరందరూ కూడా సాధన అనే దానికి ముందుకొచ్చి సాధన చేస్తే అంత చాలా బాగుంటుంది. ఈ సాధనలో చాలా ఫలితాలు ఉన్నాయి. ఇప్పుడు మన మిత్రుడు చెప్పిండు, వాళ్ళ కొడుకుకు యాక్సిడెంట్ అయినా కూడా రక్షింపబడ్డాడు అని అంటే ఈయన చేసిన సాధనతోనే జరిగింది. ఏంటిది? ఏం లేదు. మళ్ళీ ఏదా ఎప్పుడున్నట్టే అన్ని కార్యక్రమాలు ఉంటున్నాయి, మన ఏం దాంట్లో మార్పు వస్తలేదు. అట్లా కాదు, నీలోన ఖచ్చితంగా నువ్వు సాధన చేస్తే మార్పు వస్తుంది. సాధన చెయ్యాలా, చేసినప్పుడే దాని లాభం ఏర్పడుతుంది. ఎప్పుడే కానీ ఒక వజ్రము అనే దానికి ఎంత విలువ ఉన్నది? వజ్రం అంటే ఇప్పుడు లక్షల రూపాయల ఒక మాసము 1 లక్షల రూపాయల విలువ ఉన్నది అన్నప్పుడు అది రాయి ఉన్నప్పుడు దానికి అంత విలువ లేదు. దాన్ని ఆ పనిముట్టు ఎవరైతే ఉన్నాడో ఒక మేస్త్రి, ఆ మేస్త్రి దాన్ని రాకి దాన్ని తయారు చేసినప్పుడే అది వజ్రం తయారైంది. అంటే ఇప్పుడు కూడా మమ్మల్ని అందరినీ మా గురువుగారు చాలా బట్టి అయితేనే అది వజ్రమైంది, దానికి విలువ ఇప్పుడు లక్షలలో వస్తున్నది. అంటే ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఈ ఈ ఆశ్రమంలో సాధన, అంతర్యోగ సాధన ఏదైతే భగవద్గీతలో చెప్పింది ఉన్నదో, ఆ భగవద్గీతలో ఏ రకంగానైతే చెప్పింది ఉన్నదో అంతర్యోగ సాధన ఇప్పుడు మా గురువుగారు దాన్ని కరెక్ట్గా మనకు చూపెడుతున్నారు. అప్పుడు దాన్ని మీరు పట్టుకొని దాన్ని ముందుకెళ్తే అందరికీ లాభాలే ఉంటాయి. అప్పుడు ఆ కృష్ణుడు అర్జునుడికి లాభం చేసిండు చూడండి. 1,18,000 అక్షోభినీల సైన్యం, 18 అక్షోభినీల సైన్యంలో 14 అక్షోభినీలు వాళ్ళే, మిగతా
11, 7.
11 అక్షోభినీలై ఎదుటోళ్ళై, 7 అక్షోభినీలు ఈ పాండవులై.
అవును, 7.
అంటే ఎక్కువ ఉన్న సైన్యంతో తక్కువ సైన్యం గెలవగలదా? గెలవలేదు. మరి గెలిచింది ఎట్లా గెలిచింది? కృష్ణుడు చేసిన ఏదైతే అది ఉన్నదో ఆ ఉపదేశాన్ని ఆయన కరెక్ట్గా సాధన చేసిండు కాబట్టి ఆయనకు ఆయన మొత్తానికి ఆ 11 అక్షోభినీలు కూడా అర్జునుడి ద్వారా ఇదంతా గెలవగలిచిండు.
అర్జునుడు ద్వారా.
ఇప్పుడు ఇక్కడ కూడా మా ఆశ్రమంలో కూడా ఆ సాధన ఉన్నది. నేను సాధ్యమైనంత మట్టుకు నేను కొంత మట్టుకే చేస్తున్నాను, నేనేం పెద్దగా చేస్తలేను. నేను ఒక నెలకు ఒక 10 రోజులు ఉంటున్నా ఆశ్రమంలో. మా గురువుగారు మొత్తానికి ఇక్కడనే ఉండమంటున్నారు, నీకేం కావాలో చెప్పు అంటున్నారు. నీకేం కావాలో అడుగు, అవన్నీ నేను ఇక్కడ సమకూరుస్తా, కానీ నీకు ఇల్లుతోనే అవసరం లేదు అంటున్నాడు. కానీ ఇప్పుడు నేను ఇంకా కూడా ఒక 10 రోజులే ఉంటున్నా, మిగతా రోజులన్నీ ఇంటికి వస్తున్నా. అందుకోసమని సాధ్యమైనంత మట్టుకు మీలోన కూడా మీరు ఇంత మొదలు గురువుల దగ్గర దీక్షలు తీసుకుని ఉండొచ్చు, కానీ లాభం అయితే దాంట్లో సార్థకం లేకపోయి ఉండొచ్చు, అంతే, అంతవరకే జరుగుతుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. కానీ ఇక్కడ సాధన బాగుంది. ఈ అంతర్యోగ సాధన చేయడానికి మీరు సాధ్యమైనంత మట్టుకు ముందుకు రావాలని మీ అందరినీ నేను పదే పదే ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా గురువుగారికి అమ్మగారికి నమస్కారాలు చేస్తూ నేను ఉపన్యాసం ముగిస్తున్నాను.